నమస్తే అండి, నేను మీ ramm krish nihan Astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ముఖ్యంగా ఈ నెల 23వ తారీఖున సుదర్శన హోమం అనేది కూడా మేము చేస్తున్నాం. ఇక మనకు టైం అనేది కూడా చాలా తక్కువగా ఉందండి. ఈ సుదర్శన హోమం ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఈ టైంను అంటే ఈ హోమాన్ని మిస్ చేసుకోకండి. ఈ సుదర్శన హోమాన్ని మిస్ ఎవరు మనం కావలసి మనం సుదర్శన హోమం పెట్టించుకున్నా కూడా చాలా వ్యయంతో కూడుకొని ఉంటుందండి. దానికి సంబంధించినటువంటి పండితులు మన దగ్గర ఉంటారు కాబట్టి ఆ సుదర్శన హోమాన్ని చక్కగా జరిపిస్తామండి. మీ గోత్రనామాలు మాకు పంపించండి. మేము గోత్రనామాలు పంపించినట్టయితే ఆ గోత్రనామాల మీద ఈ సుదర్శన హోమం చేసి హోమం పూర్తయిన తర్వాత మీ ముఖ్యంగా మీరు ఎవరైతే సుదర్శన హోమంలో పాల్గొంటారో వాళ్ళకు మీ ఇంటి అడ్రస్ ఇవ్వండి. మీరు ఏ జిల్లా నుండి మీరు కాల్ చేస్తున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి ఇంటి అడ్రస్ అవన్నీ పంపించినట్టయితే మేము ఏం చేస్తామంటే హోమం తర్వాత ప్రసాదాన్ని మీకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా హోమం కాల్చినటువంటి విభూతిని కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు, ఏదైనా కష్టాలలో ఉన్నప్పుడు ఈ విభూతిని పెట్టుకొని మనసులో సంకల్పం చేసుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది. వ్యాపారాలలో నష్టాలు వాటిల్తున్నటువంటి వారు, వివాహాలలో చాలా వరకు సమస్యలు ఎదుర్కొన్నటువంటి వారు, ఆ తర్వాత రుణబాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, ఆర్థిక ఇబ్బందులతో తాళలేక డిస్టర్బ్ అవుతున్నటువంటి వారు, ఉద్యోగాలు దొరకనటువంటి వారు ఈ సుదర్శన హోమంలో పాల్గొంటే ఎంతో చక్కటి ప్రయోజనం అయితే మీకు తప్పకుండా చేకూరుతుందండి. నా మాట వినండి, సుదర్శన హోమానికి మీరు తప్పకుండా పాల్గొనండి. మీరు మా దగ్గరికి రానవసరం లేదండి, మీరు మీ ఇంటి దగ్గరనే ఉండి మీరు ఈ సుదర్శన హోమం చేస్తుంటాము. మీరు అప్పుడు మీరు ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి దేవస్థానాలకు వెళ్ళి చక్కగా స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకొని మీ మనసులో ఉన్నటువంటి కోరుకోండి, తప్పకుండా ఫలిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.